అందరికీ నమస్కారం. ycp ముఖ్య నేత మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ని కల్తీ లిక్కర్ కేసులో ఈరోజు పోలీసులు అదుపులోకి తీసుకోవటం జరిగింది. పోలీసులు తీసుకువెళ్తుండగా జోగి రమేష్ మీడియాతో ఏం మాట్లాడారో ఒకసారి మీరు వినండి.
భార్యా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేసి చెప్పాను. కనకదుర్గ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లాను, ప్రమాణం చేశాను. అయినా చంద్రబాబు నాయుడు రాక్షస ఆనందం.
విన్నారు కదా. అంటే ఈ కల్తీ లిక్కర్ కేసులో ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆయన గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేసాడంట. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారి కక్ష తీరక ఇప్పుడు అరెస్టులు చేయించారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు ఆయన కూడా ఏదో ఒక గుడి దగ్గరికి వెళ్ళి ఆయన కూడా ప్రమాణం చేసి నేను తప్పు చేయలేదు అంటే సరిపోతుందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద పదకొండు కేసులు ఉన్నాయి, ఆయన కూడా ఏదో ఒక గుడి దగ్గరికి వెళ్ళి ఆయన కూడా ప్రమాణం చేస్తే సరిపోతుందా? ఈ కల్తీ లిక్కర్ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు మిగిలిన నిందితులు ఇచ్చినటువంటి ఆధారాల ప్రకారమే ఇప్పుడు పోలీసులు జోగి రమేష్ని అదుపులోకి తీసుకున్నారని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. అసలు తంబలపల్లిలో ఈ కల్తీ లిక్కర్ మాఫియా బయటపడిన తర్వాత జనార్దన్ రావు ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక వీడియో, దాంట్లో జోగి రమేష్ పేరు రావటం, జోగి రమేష్ చేయమంటేనే ఈ కల్తీ లిక్కర్ తయారు చేసి అమ్ముతున్నాం, కూటమి ప్రభుత్వం పరువు తీయటానికే ఈ విధంగా చేసామని చెప్పి జనార్దన్ రావు ఆ వీడియోలో మాట్లాడడం, ఆ తర్వాత ycp వాళ్ళు దాన్ని ఏ విధంగా మార్చి మాట్లాడారు? కూటమి ప్రభుత్వం ఈ కల్తీ మద్యం విషయాన్నంతటినీ ycp మీదకే బురద జిమ్మేస్తుంది, వాళ్ళ మీదకి బురద రాకోకుండా కడుక్కోవటానికి ఇటువంటి వీడియోలు రిలీజ్ చేస్తుంది, జోగి రమేష్ని ఇందులోకి తీసుకొచ్చింది అని చెప్పి ycp వాళ్ళు అందరూ మాట్లాడారు. అప్పుడు ఈ కల్తీ లిక్కర్ ఇష్యూ మీద నేను వీడియో చేసినప్పుడు స్పష్టంగా మాట్లాడా, కూటమి ప్రభుత్వం ఈ ఇష్యూలోకి జోగి రమేష్ పేరు తీసుకొచ్చింది, ఇప్పుడు జోగి రమేష్ దోషి అని చెప్పి తేల్చకపోతే కనుక దీంట్లో కూటమి ప్రభుత్వం ycp మీదకి బురద జల్లే ప్రయత్నమే చేసింది అని చెప్పి అందరూ అనుకుంటారు అని చెప్పి మాట్లాడా. కాకపోతే ఈ పది పదిహేను రోజుల పాటు పోలీసులు గట్టిగా విచారణ చేసి కొన్ని ఆధారాలు అయితే సేకరించడం జరిగింది. ఖచ్చితంగా ఆ ఆధారాలు జోగి రమేష్కి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకునే స్థాయి వరకు వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రాథమిక ఆధారాలతో జోగి రమేష్ని కూడా విచారించి అతని దగ్గర నుంచి కూడా ఏమన్నా ఆధారాలు సేకరించి అవి చట్టపరంగా ఈ పోలీస్ అధికారులు ప్రూవ్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా ycp కి బలమైన డ్యామేజ్ జరిగినట్టే బలంగా నమ్ముతారు. అప్పుడు ycp అధికారంలో ఉన్నప్పుడు కూడా కల్తీ మద్యం అనేది వీళ్ళే చేశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం చేయించి కూటమి ప్రభుత్వం పరువు తీసేటట్టు వీళ్ళ పనులు చేశారు అని చెప్పి ప్రజల్లో బలంగా నమ్మే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఈ కల్తీ మద్యం ఇష్యూలో మచ్చంతా కూటమి ప్రభుత్వం మీదే ఉంది. కాకపోతే ఇప్పుడు జోగి రమేష్ని అరెస్ట్ చేయడంతో అది న్యూట్రల్గా మారే అవకాశం ఉంటుంది. అది ప్రూవ్ చేయగలిగితే కనుక పూర్తిగా ycp మీద ఈ మచ్చ పడిపోతుంది.